శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు అరికెపూడి కౌసల్యాదేవి గారు రచించినటువంటి పూజారిణి కథ మూడు నాలుగు ఐదు భాగాలు ఈ వీడియోలో విందాం. మూడవ భాగం ప్రారంభం. ఊరికి అలజడికి హడావిడికి దూరంగా చిన్న పెంకుటిల్లు, చుట్టూ పలు రకాల ఫలపుష్పాది తరువులతో పెద్ద ప్రాంగణం గల రామదాసు నివాసంలో నివసించడం మీరాకు సంతోషప్రదంగా సంతృప్తిగానే ఉన్నది. ఇక్కడ నన్నెవ్వరూ తిట్టరు, కొట్టరు, అసహ్యించుకోరు. మీదు మిక్కిలి ఆప్యాయాదరణలు పొంగి పొరలుతున్నవి. ఎప్పుడూ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుండును. ఆ సుందరవనంలో వనరాణి వలె తిరగాడుతూ తలపోస్తోంది మీరా. కానీ కానీ నాన్నగారు ఇంకా రారేం? చాలా రోజులైపోయిందిగా, త్వరగా వస్తానన్నారే. నాన్నగారు కూడా ఇక్కడే నాతో ఉండిపోతే బాగుంటుంది కదూ, ఆశగా ఊహించుతూ ఉంది మీరా. కానీ అది అడియాసేనని ఆమెకు తెలుసు. అంత గొప్ప మేడ, పరివారము, ధన సంపద అన్నీ వదులుకొని నా ఒక్కత కోసమే నాన్నగారు ఈ పేద ఇంటిలో ఇంత సామాన్య జీవితం గడపటానికి ఎందుకు వస్తారు? రోజులు గడిచిన కొలది మీరా మనసున అనుమానం స్థిరపడసాగింది. నాన్నగారికి కూడా నేను అక్కర్లేదు, అందుకే నన్ను ఈ పిల్లలు లేని వాళ్ళకి రహస్యంగా పెంపకం ఇచ్చేసి ఇచ్చేశారు కాబోలు. నాన్నగారికి కూడా నేను వెగటయ్యానా? నేనేం పాపం చేశాను? స్వాదిష్టమైన పానకంలో పుల్ల అడ్డుపడినట్టుగా ఉన్నది మీరా పరిస్థితి. నరక సదృశ్యమైన వాతావరణం నుండి విముక్తి లభించి ఆహ్లాదకరమైన జీవితం గడుపుతున్నప్పటికీ కన్నతండ్రి కన్నతండ్రి కూడా తనను త్యజించాడనే సత్యం ఆమెను అంతరాంతరాలలో తొలచివేయసాగింది. నిశ్శబ్దంగా ఆ చెట్ల నడుమ ఆసీనయైన మీరా ఎన్నో తలపోతలతో సతమతమవుతోంది. ఆ వృక్షగ్రాన కపోత కపోతాంగనలు ఎంత ప్రేమగా గూటిలో ఉన్న చిన్న చిన్న పిల్లలకు ఆహారం తెచ్చి అందిస్తున్నాయి. ఆ చిన్న నోళ్ళు ఎంత తహతహతో అందుకుంటున్నాయి. అటు చూడు, ఆ పిచ్చుక కూనలు ఎంత ముద్దుగా ఉన్నాయి. తల్లి పిచ్చుక వాటికి మెల్లమెల్లగా ఎగరడం బోధిస్తూ ఉన్నది. మగపిచ్చుక ఒక కొమ్మపై కూర్చొని నాలుగు వైపులా పహారా కాస్తున్నది ఆలుబిడ్డలకు ఆపద వాటిల్లకుండా. అంత చిన్న జీవులైనా ఎంత పెద్ద ఆలోచన వాటికి.
ఎవరో రాయి విసురుతున్నారు. గోడపై అంతవరకు బైఠాయించిన మర్కటం చటుక్కున పిల్లను పొట్టకు హత్తుకొని పరుగెడసాగింది. పిల్లలను వెంట నిడుకొని ఆహారాన్వేషణ కావించుతున్న కోడి కొక్కరక్కో అంటూ నేల దువ్వి దువ్వి ముక్కుతో పొడిచి పొడిచి మరీ గింజలు ఏరి పెడుతున్నది పిల్లలకి. తన్మయత్వంతో ఆ దృశ్యాన్ని తిలకించుతున్న మీరాకు ధ్యానభంగం కలిగించింది అంబా అనే లేగదూడ అరుపుతో. అంబా సమాధానంగా ప్రతిధ్వని వినవచ్చిన దశ ఆసక్తిగా చూచిందామె. బయటకు మేతకు పంపబడిన గోవు తిరిగి వచ్చినట్లున్నది. రెండు గంటలతో దూకుతూ రెండు గంటలతో రెండంగలతో దూకుతూ వచ్చి ప్రేమ పొర్లి పొరలగా బిడ్డ ఒడలంతా నాకసాగింది. మీరా కనులు గండిపడిన తటాకాల చందమయ్యాయి. ఈ భువనమంతా ప్రేమమయం, అనురాగపూరితం. మానవుల కంటే ఎంతో అల్పమైన విహంగ శాబకాదుల సంతానాలు కూడా తల్లిదండ్రులకు ప్రేమ ప్రేమభాక్కులు. పక్షులే కాని పశువులే కాని జననీ జనకుల ప్రేమభాజనమైన జీవనమెంత ధన్యమైనది. నేనెంత దురదృష్టవంతురాలను కాకుంటే మాతాపితరుల ప్రేమ రసాప్యాయతకు దూరమవుతాను. అశ్రుపరిపూర్ణ లోచని అయి పలు తెగల ఆలోచనలతో కొట్టుకుపోయిన మీరాకు ఎవరో ఒకరు పలుకరించే వరకు కాలగమనమే తెలియరాదు. అనునిత్యము అదే యోచనతో గడిపే మీరాను క్రమంగా గంభీరత పెనవైచుకున్నది. కడలి ఏ విధంగా గంభీరమో, ఆకాశం ఎంత అనంతమో అటులనే మీరా స్వభావం కూడా గంభీరం, ఆలోచనలు కూడా అనంతం. విస్తార భువనంలో మీరా ఏకాకి. మూడవ భాగం సమాప్తం. నాలుగవ భాగం. ఒంటరిగా కూర్చుని అన్యమనస్కంగా పూలమాల కడుతున్న మీరాను పరిశీలనగా చూచాడు అటుగా వచ్చిన రామదాసు. ఎన్నాళ్ళిలాగా, ఈమెకు ఏదో ఓ కాలక్షేపం కావాలి కదా అనుకుంటూ మీరా అని పలుకరించాడు. పరధ్యానత నుండి త్రుళ్ళిపడి చూచింది మీరా. ఏమిటి ఆలోచిస్తున్నావు తల్లి? ఏమీ లేదు బాబాయ్ గారు. ఏమీ తోచటం లేదు కదమ్మా. మీరా నుండి ప్రత్యుత్తరం రాలేదు. పాఠశాలలో చేరుతావా అమ్మా, చదువుకుంటావా? వింటూనే భయంతో కంపించింది మీరా. నేటి పాఠశాలలు ఎంత నరక సదృశాలో సాటి విద్యార్థిని విద్యార్థులతో పాటు అధిక సంఖ్యాకులైన ఉపాధ్యాయులు కూడా ఒక్కొక్కరి పట్ల వారి వ్యక్తిగత చరిత్రలను వెలికి త్రవ్వి ఎలా వ్యాఖ్యానించి చిన్నబుచ్చుతారో స్వానుభవం వలన బాగా తెలుసును మీరాకు. అందుకే ఆమె అయిష్టంగా తల అడ్డుగా తిప్పింది. ఈ రోజులలో చదువు ముఖ్యం కదా తల్లి. విశాల నయనాలను రామదాసుపై త్రిప్పుతూ భావయుక్తంగా చూచింది మీరా. నేను చదువుకుంటూనే ఉన్నాను బాబాయ్ గారు, ఇంట్లో. ఇంట్లోనా? ఏం చదువుతున్నావు?
మీ పుస్తకాలన్నీ నేను రోజూ చదువుకుంటున్నాను. మీరు విద్యార్థులకు నేర్పేటప్పుడు సంగీతం నేను విని నేర్చుకుంటున్నాను. మీకు తెలియకుండా నేర్చుకుంటున్నాను, క్షమించండి. ఆశ్చర్య విపారిత నేత్రాలతో చూడసాగాడు రామదాసు. అంతలో పార్వతి ప్రవేశించింది రంగంలో. అవును, ఆ ఇంగ్లీషు స్కూళ్ళల్లో చదివిందే చదువా ఏం? మీరా వంటి తెలివైన పిల్లలకు ఏ స్కూళ్ళు అక్కర్లేదు. చూడండి, ఏళ్ల తరబడిగా మీ వద్ద నేర్చుకుంటున్న పిల్లలందరికంటే చక్కగా పాడుతోంది సంగీతం. అలాగా, నేను వినలేదే. నిజంగా నాకు తోచలేదు సుమా. మీకు ఇంగ్లీషు వచ్చు కదా. మీరా సహజంగా తెలివైనది. మీరు కొంచెం ఆసరా ఇస్తే చాలు, విద్య తనంత తానే దిగివచ్చి ప్రవేశిస్తుంది మీరాలో. పార్వతీ మాటలు అక్షరాల నిజం. మీరా వాగీశ్వరి ప్రియపుత్రికయా అన్నట్లుగా ఆమెకు ఏ విషయము శ్రమపడి బోధించనవసరం లేదు. ఒక్కసారి కొద్దిగా వివరంగా వినిపించితే చాలు. శాస్త్రాలు, పురాణ గ్రంథాలు అతి వేగంగా చదవడమే కాదు, ఆ సంబంధమైన విషయాలను, మీమాంసలను తనతో తర్కిస్తుంటే రామదాసు విస్మితుడయ్యేవాడు. శ్రావ్యంగా మీరా శాస్త్రీయ సంగీతం ఆలపించే వేళ ఆ సంగీత పండితుని మనసు ఆనందరజ్జువులతో ఉయ్యాలలూగేది. నా సంగీతాన్ని లోకానికి అందించగల వారసుడు లేడనే విచారం ఉండేది. ఆ విచారాన్ని నువ్వంతరింపజేశావు మీరా. నిన్ను అపర శారదగా తీర్చిదిద్దుతాను. నా వంశోద్ధారకుడు లేక నాకు వంశోద్ధారకుడు లేకపోయినా నీ గానంలో నేను చిరస్థాయినందుతాను అనేవాడు. మీరా పూర్తిగా రామదాసు ఇంట ఆ కుటుంబంలో ఒకరిగా అరమరికలు లేకుండా ఇమిడిపోయింది. వేకువనే పార్వతీతో పాటు మేల్కొంటుంది. అన్ని పనుల్లో ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటుంది. అటు రామదాసుకు ఏ ఏ వేళల్లో అందించాల్సిన వస్తువులు ఆయా వేళల్లో సిద్ధంగా అమర్చిపెడుతుంది. సంగీత పాఠాలు శ్రద్ధగా నేర్చుకుంటుంది. రామదాసుతో పాటు భక్తిగా పూజ చేస్తుంది. అతడితో కలిసి తీసిపోకుండా భక్తి గీతాలు ఆలపించుతుంది. ఆ చిన్న తోటకు శ్రద్ధగా సేవ చే సేవ చేస్తుంది. మీరా రాకతో ఈ ఇంటికే కళ వచ్చింది కదూ, మన జీవితాలకే ఏదో చైతన్యం వచ్చింది అంటాడు రామదాసు. సమాధానంగా నిండుగా నవ్వుతుంది పార్వతి. భగవంతుడు తనకు అనుగ్రహించిన ఆ పెన్నిధిని తృప్తిగా చూచుకుంటూ. కానీ కానీ ఆ పెన్నిధి మాత్రం తాను కోల్పోయిన పెన్నిధిని ఈ జన్మకు మరువదు. అందుకే ఆ వదనంలో ఎన్నడూ చిరునగవైనా కనిపించదు.
ఆ కుటీరానికి ఆ వృద్ధ దంపతులకు వెలుగురేఖ అయిన ఆ హృదయంలో మాత్రం వెలుగురేఖలు లేవు. కన్నతండ్రి కూడా తననంత నిర్దయగా ఎందుకు వదిలేశాడా? మీరా వీరు ఇలా ఎంతకాలం తనను పెంచుతారు అనే ప్రశ్నలతో నలిగిపోయి ఆ ముఖంలో తిష్ట వేసుకున్న నిత్య గంభీర ముద్ర చెరగలేదు. నాన్నగారు ఎప్పుడొస్తారు బాబాయ్ గారు? నాన్నగారి నుంచి ఉత్తరం వచ్చిందా బాబాయ్ గారు అని అప్పుడప్పుడు అడిగేది. సమయానుకూలంగా ఏదో సర్ది చెప్పేవాడు రామదాసు. కాలక్రమాన అలా ప్రశ్నించడం కూడా మానుకున్నది మీరా. పైపైకి అదొక గంభీర జలధి, లోలోన అదొక మహాకల్లోలిత సాగరం. నాలుగవ భాగం ముగిసింది. ఐదవ భాగం ప్రారంభం. మహాసాధ్వి సీతాదేవి అయినా పరీక్షలకు, అవమానాలకు, అపనిందలకు గురి అయింది. సాటిలేని ప్రేమిక దాక్షాయిణి అయినా భర్తకు గుర్తింపు లేదు. ఆమెకు సవతిపోరు తప్పలేదు. మహాభక్తురాలు మీరాకు కూడా బాధలు తప్పలేదు. తర్క సందేహాలు ప్రారంభించిందొకనాడు మీరా. అవును, అంగీకరించాడు రామదాసు. భగవా భగవానులైన విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరుడు అందరూ కూడా ఎప్పుడో ఒకప్పుడు చపలచిత్తులైన వారే. అవును, మరి ఈ కాలానికి ఆ కాలానికి ఇక తేడా ఏమిటి? ఇవన్నీ పూజనీయ చరిత్రలు, పుణ్యగ్రంథాలు ఎలాగైనాయి? భర్తృ పరిత్య పరిత్యక్త అయి రోదించి ఈనాటి స్త్రీకి ఆనాటి సీత అహల్యాదులకు తేడా ఏమిటి? వారి వారు భగవత్ స్వరూపుల వారు భగవత్ స్వరూపులు ఎలాగైనారు? సరైన ప్రశ్న వేశావమ్మా, తేడా ఏమీ లేదు. అవి అన్ని కాలాలకు జీవితాలకు అన్వయించే విషయాలు, సర్వకాల ప్రామాణికాలు. గొప్ప బీద తారతమ్యము లేకుండా ఎవ్వరికైనా ఏ కాలంలోనైనా కష్టసుఖాలు వెలుగునీడల వలె సర్వసామాన్యమని, ఆయా సమయాలలో కృంగిపోక పొంగిపోకుండా నిదానంగా ఓరిమితో ప్రవర్తించడం అవసరమని అన్యాపదేశంగా బోధించుతున్న ఆ గ్రంథాలు సామాన్య మానవాళికి చీకటిలో కరదీపికల వంటివి. అవి అన్వయించుకుంటూ జీవితాలను వెళ్ళదీయాలి. అయితే పుణ్యం కలు కలుగగల కలుగగలదే గలదనే ఆశ పెడితే మినహా అవి చ చదవరేమో, నిర్లక్ష్యం చేస్తారేమోనని అలా వాటికి పుణ్యత పవిత్రత జోడించి ఉంటారని నా వ్యక్తిగత అభిప్రాయం.
మరొక్క సందేహం బాబాయ్ గారు, వంశోద్ధరణ కొరకు పవిత్రతను త్యాగం కావించిన కుంతి గొప్పదా? తనకు జరిగిన అవమానానికి కక్ష తీర్చుకోమని వంశనాశనానికి కూడా వెనుదీయని కురుక్షేత్ర యుద్ధానికి ప్రోత్సహించిన ద్రౌపది గొప్పదా? సందేహ నివారణ కాకమునిపే పార్వతి ప్రవేశించింది. చూడమ్మా, అవన్నీ తర్వాత ఆలోచిద్దాం, కానీ కొంచెం వంట ఇంట్లో పనిచూడు తల్లి, నా ఒంట్లో బాగుండలేదు. అలాగే. మీరా నిష్క్రమించింది. భర్తను తేరిపారజూచింది పార్వతి. మీరా తర్కజ్ఞానానికి అతడంతగా సంతోషించడం ఆమెకు నచ్చలేదు. మీరా తెలివి చూస్తే నాకు భయం వేస్తోంది అన్నది పార్వతి. అర్థం కానట్టుగా చూచాడు రామదాసు. సంసారపక్షం ఆడపిల్లలకు అంతంత తెలివితేటలు అక్కర్లేదు, కానీ ఇక మీరు మీరాకు పెళ్లి ప్రయత్నాలు చెయ్యండి. అతి తెలివితో ఆడపిల్ల సంసారంలో ఇమడటం కష్టం. ఏమిటి? తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆ ఏం అలా కంగారు పడుతున్నారు? మీరాకు పదిహేడో సంవత్సరం నడుస్తున్నదిప్పుడు తెలుసా? అలాగా? మీరా ఇంకా పసిగానే కనిపిస్తున్నా అతడికి ఈ వార్త నమ్మశక్యంగా లేదు. ఈ ఇంటి వెలుగు వివాహమై మరొక ఇంటికి వెళ్ళిపోతుందా? బాధాకరమైన విషయం కాదు. శ్రీనివాసరావుకు వ్రాస్తాను, అతడి అభిప్రాయమేమిటో అని తప్పించాడు ఆ సంభాషణ అప్పటి మటుక్కు. పని ముగించుకు వచ్చి తిరిగి చర్చలకు సన్నద్ధురాలవుతున్న మీరాను చిరునవ్వుతోనే వారించాడు. నువ్వు తర్కవాగీశ్వరివి తల్లి, నీతో నేను వాదించలేను. నేను పాతకాలపు వాడిని అమాయకంగా నవ్వుకున్నది మీరా లోలోన. ఆరో భాగం తరువాత వీడియోలో చూద్దాం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఆరో భాగంతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.